సోదరులకు శుభాభివందనాలు తెలియజేస్తూ, నిన్న పార్లమెంటు సాక్షిగా మన మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మక్క గారు వాల్మీకి సోదరులను ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఈరోజు మనం నర్వ మండల కేంద్రంలో పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి చేసినటువంటి మన నర్వ మాజీ సర్పంచ్ డాక్టర్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా లక్ష్మీకాంత్ రెడ్డి గారు మరియు నరసింహ గారు మరియు బూత్ కమిటీ అధ్యక్షులు, పాత్రికేయ మిత్రులు, నా తోటి సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిన్న జరిగిన పార్లమెంట్ సభలో మన రాష్ట్ర ముద్దుబిడ్డ అయిన అరుణమ్మ గారు వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పని కేంద్రానికి నివేదించడం జరిగింది. వాల్మీకి బోయలు పూర్వకాలం నుంచి వాళ్ళకి ఏది ఉపాధి లేక వాళ్ళకి ఒక వేటాడడం తప్ప వాళ్ళకి వేరే ఏం తెలియదు. కనుక వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చి వాళ్ళకి భవిష్యత్తులో మంచి ఉపాధి కల్పించి బాగుండాలనే ఉద్దేశంతోనే ఆమె మన బోయల గురించి కూడా ఎంతో పాటుపడుతుంది. మనం కూడా ఆమెకు కూడా సహకరించి, మీరు కూడా మాకు సహకరించి వాల్మీకి బోయలు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఇంకా జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ వివిధ పదవులు మనమే అన్నీ అలంకరిస్తే మన అమ్మ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకా మనము ఆమెకు ఇవన్నీ అందించినట్లయితే, గిఫ్ట్గా ఇస్తే ఆమె కూడా మన కాన్స్టిట్యున్సీ మీద ఎంత ప్రేమతో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంకా హుషారుతనంగా చేస్తారని చెప్పని కోరుకుంటూ, ఈ వాల్మీకి సోదరుల తరఫున, మన రాష్ట్రం తరఫున ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మండలం వాల్మీకి కమిటీ అందరి తరపు నుంచి కూడా డికే అరుణమ్మకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, అక్క చెప్పిన వెంబడినే అన్న కలిసిన మేము లక్ష్మీకాంత్ అన్నను పట్టుకొని మాది ఎట్లన్నా అక్కతో మాట్లాడి పార్లమెంట్లో చిన్న అవకాశం వచ్చినా కూడా దాన్ని మా గురించి ఎస్టీలో చేర్చాలనేది ఒక ఉద్దేశంతో. మాకు ఎటువంటి ఉపాధి లేదు, కులవృత్తి లేదు మాకు. మాకంటే అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఇంతకుముందు ప్రజెంట్ ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మా గురించి ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు.
ఇంతవరకు ఉన్న మన ఏ పార్టీలలో వాడుకోవడము, అదే జెండాలు మోపియడము, పనులు చేయించుకోవడము, బోయోళ్ళు అంటే వాళ్ళు వస్తారు పోతారు. మాకంటూ ఏ కులవృత్తి లేదు, కానీ ఏ నాయకుడు కానీ మా గురించి ఆలోచించింది లేదు. అక్క పార్లమెంట్లో మా గురించి మాట్లాడింది చాలా సంతోషకరంగా ఉంది మాకైతే. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలకు వాకిటి శ్రీహరన్నకు కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం, మాది అసెంబ్లీలో మాట్లాడమని. పర్ణికా రెడ్డి గారికి ఇచ్చినాం మేము, అలాగనే అక్క గుని ఇచ్చినాము. అక్క మా గురించి మాట్లాడింది. ఇదే తరపున అక్కకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మేము కూడా వారితోనే ముందరికి నడిపించి చేద్దామైన వారికి కలిపితే మేము కూడా మంచిదని కోరుకుంటున్నాం. ఇప్పుడు అమ్మ పోయింది, అక్కడ అసెంబ్లీలో మాట్లాడింది.
పార్లమెంట్లో
మళ్ళా మళ్ళీ ఒకరు ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని.
మనసు ఏదైతే మనము కొంతమంది మిత్రులు చెప్పినట్టుగా మోటు ఏమంటారంటే బోయోలని అంటే మా ఇంటి వెనకనే బోయల గేరి, బోయగేరి ఉంది మక్కల్లా, మా ఇంటి వెనకనే కరెక్ట్. వాళ్ళు వచ్చేటప్పుడు పోయేటప్పుడు మేము విడిగొల్లాం, ఎందుకంటే జనరల్గా వాళ్ళకు అందరికీ ఉంటుంది కళ్ళు తాగే అలవాటు కాబట్టి మేము కళ్ళు అమ్మేటోళ్ళం కాబట్టి వచ్చేటప్పుడు మాకు చాలా కవర్ వచ్చేది వాళ్ళు పాపం. మా అమ్మని వయసు రీత్యా అయితే ఈ మధ్యన ఏమైందంటే మేము ఆ బోయగేరి విడిచిపెట్టి ఊరు బయటకు వచ్చి ఇల్లు కట్టుకున్నాం. కొంచెం మిస్ అయినాం బోయలేదు. అయినా ఆ కుటుంబాలు ఇప్పటికి కూడా ఇప్పటి స్టిల్ బయటకు వస్తే మామ అది ఇది చాలా మర్యాద. ఇంకోటి మాతో ఒకటి ఏంటంటే బోయలతో పెద్ద పెద్ద ఎద్దులు, మేము మాకు కాపర్లకు ఎట్లా కాపర్లకు పోయి పెద్ద పెద్ద ఎద్దులు పెడితే మా ఊర్లో పెద్ద రికార్డు బోయలేదు. అంటే మా ఇంటి మొదలకి వెళ్ళేవాళ్ళంటే పక్క ఇట్లా రోడ్డు పక్కల ఇంటి పొద్దుస్తమానం వ్యవసాయం మేము ఇట్లా చేయాలన్నా వాళ్ళు గట్ల వీళ్ళు ఇట్లా ఎందుకు వ్యధ అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా మంచిగా కష్టపడి కన్నా తిప్పలు పడి వాళ్ళని జాకి పెద్ద పెద్ద ఇంజనీర్లను చేసిండ్రు, ఆడపిల్లల్ని మంచిగా చదివి. కానీ ఇంకోటి మాతో మరి వాళ్ళు ఏమో ఒక మాట ఇచ్చిండ్రు, ఏంది అంటే ఎస్టీ జాబితాలో చేయాలన్నారు. దానికి తోడు అమ్మ కూడా మన ఏదైతే బోయాల గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది నాకు చాలా ఆనందం అనిపించింది. రెడ్డి సాబ్తో కూడా మేమిద్దరం మాట్లాడుకోవడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళకి ఏ వసతులు లేవు. మేము విడిగొల్లం ఉండం పోయి ఇప్పటికి మేము కల్మామలం చేసుకుంటాం. ఇప్పుడు కూలీలు రాకపోయానుకో సీసాలు కడుతుంది నేను పోయి ఉండొచ్చు, అంగిలాగా ఉంటే ఉండొచ్చు. కానీ ఆడ
పాత్రికేయ మిత్రుల సమావేశంలో పాల్గొన్నటువంటి నర్వ మాజీ సర్పంచ్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన నారాయణపేట జిల్లా అధికార ప్రతినిధి నరసింగౌడ్ అన్న గారు, నర్వ గ్రామ బూత్ అధ్యక్షులు వాల్మీకి ఐలు గారు, అదేవిధంగా ఎస్వి నరసింహ గారు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, మన వాల్మీకి సంఘం నుండి వచ్చినటువంటి ముఖ్య విశేషం ఏమంటే, వాల్మీకి సోదరులకు గత అంటే దాదాపుగా ఒక 30-40 సంవత్సరాలుగా వాళ్ళకు చేతి వృత్తులు లేక, అంటే గతంలో కూడా ఉన్నాయి, మేము మాకు రాజకీయ పరిజ్ఞానం వచ్చినప్పటి నుండి కూడా చూస్తున్నాం. వాళ్ళు ఎక్కడనో దగ్గర పోయి పని చేయాలి తప్ప, అంటే ఉదయం నుంచి పని చేస్తే వాళ్ళకు పొట్ట గడుస్తుంది, లేదంటే లేని పరిస్థితి లోపల ఈ ఒక 6 నెలల నుంచి వాల్మీకులందరూ కలిసేసి మాకు కూడా ఏదో ఒకటి చేతి వృత్తులు పని కావాలి, మాకు ఏదో ఒక కులంలో కలిపితే మాకు కూడా ఒక పని ఉంటుంది, మేము ఏదైనా ఈరోజు కష్టపడితే ఉంటుంది, లేకుంటే లేదు. ఇప్పుడు నరసింహగౌడ్ అని అన్నాడు, ఏది ఉన్నా లేకున్నా మాకు సాయంత్రం కల్లా ఒక కళ్ళ ఉంటే వస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు మేమున్నాము, మాకు భూములు ఉన్నాయి, వ్యవసాయాలు ఉన్నాయి, రెడ్డి కులంలో ఉంటాయి. ఇప్పుడు అన్న ఉన్నాడు, వీళ్ళు సాలె వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక మగ్గం వేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వేరే కొంత తెలుగు వాళ్ళకు ఉన్నాయి, చేపలు పట్టాలని కొంతమందికి ఉన్నాయి. ఇట్లాంటి వివిధ కురుములు విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. ఒకరు బంగారం ఉన్నారు, ఒకరు కట్టెలు ఉంటారు, ఒకరు రాళ్ళు చుట్టూ ఉన్నారు, ఒకరు కుండలు చేసేటోళ్ళు ఉన్నారు, ఒకరు ఎండి పనిముట్లు ఉన్నారు, ఒకరు రాయి పనిముట్లు ఉన్నారు. ఇట్లాంటివి ప్రతి ఒక్క కులానికి ఒక చేతి పనిముట్లు ఉన్నాయి కాబట్టి దానివల్ల వాళ్ళకు ఖచ్చితంగా కడుపు నింపుకునే అవకాశం ఉన్నది. మరి ఒక వాల్మీకులకు మాత్రమే ఇది లేకపోవడము చాలా దౌర్భాగ్యం అనిపిస్తున్నది. అయితే ఎందుకు ఈ రకంగా వచ్చింది? వాళ్ళు ఎప్పుడు కూడా అంటే ఒక దగ్గర పని చేస్తే కానీ కడుపు నింపని పరిస్థితులలో వాళ్ళు మాకు కూడా ఒక ఎస్టీ జాబితాలో మమ్మల్ని కలిపినట్లయితే మాకు ఇంతవరకు ఏదైతే వెనుకబడి ఉన్నటువంటి మా తరాలు ఉన్నారో మాకు కూడా ఒక రిజర్వేషన్ల ప్రకారం అనుకోండి, ఒక చేతి వృత్తులు కూడా మాకు ఎస్టీ కులంలో ఏదైతే చేసుకుంటున్నారో ఆ వృత్తులు కూడా మేము చేసుకునే అవకాశాలు ఉంటాయి. మాకు కూడా ఒక రిజర్వేషన్ ప్రకారంగా మా పిల్లలకు కూడా భవిష్యత్తులో కొన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఒక ఉద్దేశంతో అన్నమ్మక్క గారిని కలవడం, మేడం గారు మీరు ఏ రకంగా అయితే మాకు తెలంగాణ ముద్దు బిడ్డగా మహబూబ్నగర్ పార్లమెంటుగా మీరు గెలిచిండ్రో మాకు అదృష్టంగా భావిస్తాం. మా యొక్క వాణిని పార్లమెంటులో మీరు వినిపించాలి. మా యొక్క వాల్మీకి సోదరులను ఎస్టీ జాబితాలో కలిసే విధంగా మీరు పార్లమెంటులో ప్రధానమంత్రి మోడీ గారికి మిగతా కన్సెంట్ మినిస్టర్ల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి వాళ్ళు కోరడం, తక్షణమే స్పందించి ఇది గతంలో అంటే దాదాపు 15-20 రోజుల కంటే ముందే వీళ్ళు కలిసిండ్రు. ఈ నిన్నటి నుంచే మనకు పార్లమెంటు సెషన్స్ స్టార్ట్ అయినాయి. మరి అందులో భాగంగానే ఓన్లీ వాల్మీకుల గురించే అక్క తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి తెలుగులో మాట్లాడదని చెప్పేసి స్పీకర్ గారి ద్వారా పర్మిషన్ తీసుకొని మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలి అధ్యక్ష, మీ ద్వారా మా క్యాబినెట్ మినిస్టర్ కూడా తీసుకోవాలని చెప్పేసి. ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ ఆంధ్రలో ఉన్నటువంటి వాల్మీకులకు మాత్రమే ఈ యొక్క గోస యాస. అదే మన పక్కలో ఉన్నటువంటి కర్ణాటక కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు ఎస్టీలోనే ఉన్నారు. తమిళనాడు తీసుకున్నా, అదేవిధంగా నార్త్ ఇండియాలో తీసుకున్నా వాల్మీకులు అనేది మన తెలంగాణ ఆంధ్రాలో మాత్రమే ఉన్నారు. అందుకని వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఒక ఎస్టీ జాబితాలో కనుక చేర్చుకుంటే మా కుటుంబంలో మా జనరేషన్ కూడా ఒక కొన్ని ఉద్యోగాలు వచ్చి మేము కూడా ఆర్థికంగా బలపడతామన్న ఆశయంతో వాళ్ళ అన్నమ్మక్క గారిని కలవడం, అన్నమ్మక్క గారు కూడా వాళ్ళ పైన మక్కువ చూపించి ఖచ్చితంగా మీకు నేను అండగా ఉంటానన్న ఉద్దేశంతో నిన్న 2.5 నిమిషాలు పార్లమెంటు సాక్షిగా వాల్మీకి సోదరులను ఎస్టీ జాబితాలో కలపాల్సిందే అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీ నాయకులుగా వాల్మీకి సోదరులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది. ఖచ్చితంగా ఈరోజు అంటున్నారు అంటే ఇంతటితోనైనా ఇంకేమన్నా కొంతమంది బయట కూడా ఎవరన్నా అనుకోని, కానీ ఇంతవరకు తీసుకొని పోయినాం. ఒక అన్నమ్మక్క ఎంపీగా గెలిస్తేనే ఇంత ఉన్నది. రేపు రాబోయే రోజులలో స్థానిక సంస్థలు ఉన్నాయి, మండల ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకా మున్సిపాలిటీలు ఉన్నాయి, నెక్స్ట్ రాబోయే శాసనసభ ఎన్నికలు అనుకోండి. మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఒక వాణిని వినిపించినాం, వాణి వినిపించిన తర్వాత ఒక్కరే వినిపించింది, ఒక 10 మంది అయితే దాని యొక్క బలం ఎక్కువ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఎందుకు కోరుకుంటున్నామంటే, ఆ రోజు మనం కష్టపడి అక్కని ఏదైతే గెలిపించుకున్నామో రేపు రాబోయే రోజులలో ఇప్పుడు మీకు అవకాశాలు ఉంటాయి. వాల్మీకులు కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అవకాశాలు ఇస్తుంది. రేపు సర్పంచులు కావచ్చు, మీకు ఒక బీసీలకు వచ్చినప్పుడు కానీ ఏ రకంగా ఉన్నా మహిళలకు కావచ్చు, లేదా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు కానీ సింగిల్ విండోలు కానీ కంపల్సరిగా కూడా మేము భారతీయ జనతా పార్టీల వాల్మీకులకు కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీకు కూడా సీట్లు కేటాయించడం జరుగుతుంది. మిమ్మల్ని గెలిపించుకోవడానికి ఈరోజు అన్నమ్మక్క కూడా ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే మీరే బలం, మీరు అందరికన్నా కలిస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈరోజు ముఖ్యంగా ఇంకా సోదరులారా, ఇవి కొంతమంది అనొచ్చు ఇక్కడ మహబూబ్ నగర్ లోపల ఏదో గద్వాలలో ఉన్నారని చెప్పేసి కొంచెం అవాకులు చవాకులు మాట్లాడొచ్చు. కానీ మక్తల్ నియోజకవర్గంలో 10,000 మంది జనాభాకు ఎక్కువగా వాల్మీకులు ఉన్న మండలం ఏదైనా ఉంది అంటే అది నర్వ మండలము. ఈరోజు ఇక్కడ మనం రెడ్డిస్ కావచ్చు, గౌన్లు కావచ్చు, యాదవులు కావచ్చు, గొల్లవాళ్ళు కావచ్చు, మేదరు కావచ్చు, సాలె కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, వీళ్ళందరికంటే కూడా ముఖ్యంగా నర్వ మండలంలో వాల్మీకుల సంఖ్య ఎక్కువగా ఉన్నది. 30% ఒక వాల్మీకులే ఉన్నారు. బీసీలు 118 కులాలు ఉన్నప్పటికీ ఒక వాల్మీకులే. వాళ్ళే కాకుండా ఇప్పుడు ఓసీలో తీసుకుంటే ఇవన్నీ కలిపితే 100%లో 30%కి పైగా వాల్మీకులు ఉన్నటువంటి నర్వ మండలంలో వాళ్ళకు సగర్వంగా ఖచ్చితంగా మీకు గౌరవం ఉంటుంది. మీకు గౌరవం కాపాడే విధంగానే అరుణమ్మక్క ఈరోజు పార్లమెంటులో మాట్లాడడం జరుగుతుంది. ఇంతటితోన ఆగదు, ఖచ్చితంగా మీ యొక్క కళ నెరవేర్చే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా వాల్మీకి సోదరులకు అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా సోదరులారా చాలా మంది కూడా మాట్లాడుతున్నారు, అరుణమ్మక్క గారు 6 నెలలు అయింది, 8 నెలలు అయింది, ఏమేమి తీసుకొచ్చిందని చెప్పేసి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. గత 30 సంవత్సరాలుగా 6 మంది ఎంపీలుగా గెలిచినప్పటికీ నవోదయ కళాశాల మన మహబూబ్ నగర్కు రాలేదు. మరి అక్క గెలిచంగానే నవోదయ కళాశాలను తీసుకొచ్చిన ఘనత ఒక అరుణమ్మ గారికి దక్కుతుంది. అదేవిధంగా సైనిక్ స్కూల్ గురించి కూడా మాట్లాడుతున్నారు. సైనిక్ స్కూల్ గురించి అక్క గెలిచిన తక్షణమే నారాయణపేట జిల్లాకు నా సైనిక్ స్కూల్ కావాలక్క అని చెప్పి నేనే అక్క దగ్గర ప్రస్తావించిన. అక్క నాకు కూడా గుర్తుందమ్మా, మన మహబూబ్ నగర్లో ఏదైతే నవోదయ కళాశాల తీసుకొచ్చినామో నారాయణపేట జిల్లా కూడా సైనిక కళాశాల నాకు కూడా మైండ్లో ఉన్నది. ఒక మంచిగా గుర్తు చేసినావు. నేను మళ్ళీ ఈసారి ఖచ్చితంగా ఈ విషయంలో కన్సర్న్ మినిస్టర్తో మాట్లాడుకొని నారాయణపేట జిల్లా కూడా సైనిక్ స్కూల్ తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకుంటా. నా హాయం లోపల కాదు, ఒక 1-2 ఇయర్స్ లోపల సైనిక్ స్కూల్ని నారాయణపేట జిల్లాలో స్థాపించడానికి నేను పూనుకున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా మన నర్వ మండలానికి కూడా వస్తే, అంటే అక్క నిధులు ఏమన్నా వచ్చినాయంటే, అంటే చిన్నవో పెద్దవో ఉండవచ్చు. మొన్ననే మనం రాయకోల్ లోపల ట్యాంక్ లోపల హైమాస్ లైట్లని మనం ప్రారంభించుకుంటే, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం ఉంటే, వాటర్ ఫిల్టర్ల ప్రాబ్లం ఉంటే 3 వాటర్ ప్లాంట్ కావాలని చెప్పేసి కార్యకర్తలు అడిగితే నాయిరెడ్డిపల్లె, ఉందెగోడు, కుమార్లింగంపల్లె ఈ 3 గ్రామాలకు కూడా వాటర్ ప్లాంట్లని మంజూరు చేసింది. రేపు 15 తారీఖు నాడు నాయిరెడ్డిపల్లి లోపల భూమి పూజ చేయడానికి అరుణమ్మక్క గారు వస్తున్నారు. అదేవిధంగా అమరచింతకి వెళ్తే అమరచింత ఒక మున్సిపాలిటీకి 13 కోట్ల రూపాయలు తాగడానికి 2.0 కింద మనం 13 కోట్ల రూపాయలు మొన్న మొన్ననే అరుణమ్మక్క గారి చేతుల మీదుగానే అమరచింత మున్సిపాలిటీకి మంజూరు చేయడం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అడిగితే అది కూడా హైమాస్ లైట్ కావాలంటే అది కూడా ఫిక్స్అప్ చేసినాం. అది 15 తారీఖు నాడు ప్రారంభం చేస్తున్నాం. ఆత్మకూరుకి వెళ్తే 17 కోట్ల రూపాయలు ఆత్మకూరు మున్సిపాలిటీకి నీళ్లకు ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళ ఇబ్బందులు అనేది ఉండకూడదు అని చెప్పేసి 17 కోట్ల రూపాయలతోన ఒక నెల కూడా కాలేదు మన కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులతోన, రాష్ట్రం నిధులను కావచ్చు, కానీ అక్కడ చొరవ తీసుకోవడం వల్లనే ఆ రోజు 17 కోట్ల రూపాయలు మన ఆత్మకూరు మున్సిపాలిటీకి. అదేవిధంగా 18 కోట్ల రూపాయలు మక్తల్ మున్సిపాలిటీకి అక్క కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి నిధులతోనే ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలని ఈ 3 మున్సిపాలిటీలకు 50 కోట్ల రూపాయలన్న అరుణమ్మక్క గారు తీసుకొచ్చినవి ఈ 6 నెలల లోపలనే. మరి ఇవే కాకుండా నేషనల్ హైవే ప్రాజెక్టుల గురించి కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, R&B roads and building రోడ్లు కానీ, వీటన్నింటి మీద కూడా ప్రతిపాదనలు పంపింది. ఎప్పుడు ప్రతిపాదనలు పంపినా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతిపాదనలు పంపితే కేంద్రం ఆమోదించాలి, మినిస్టర్స్ కూర్చోవాలి, వీటన్నింటి కూడా రోడ్లు రావాలని చెప్పేసి మాట్లాడడం జరుగుతున్నది ఖచ్చితంగా. అదేవిధంగా రైల్వే లైన్ల గురించి, ఈరోజు రైల్వే లైన్లు మనకు డబుల్ లైన్లు కావాలి, తర్వాత రైల్వే ప్లాట్ఫామ్లు కావాలి, రైల్వే స్టేషన్లు కావాలని చెప్పేసి అక్క ఎవరి దగ్గర కూడా ఊగ ఉండకుండా ఎప్పుడు వెళ్ళినా మినిస్టర్లతో మాట్లాడుకోవడం, మన నియోజకవర్గం గురించి ఏమేమి ఉన్నాయమ్మా అని చెప్పేసి అడగడం, వాకప్ చేయడం, వాళ్ళ యొక్క పర్సనల్ అసిస్టెంట్లతో ఏమేమి ఉన్నాయో తీసుకోండి, ఖచ్చితంగా మనకి ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నాయో వాటి మీద నేను కాన్సన్ట్రేషన్ పెడతానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మున్సిపాలిటీలకి 50 కోట్ల పైన, మిగతా దాదాపు 5-6 కోట్ల రూపాయల వర్కులు కూడా చిన్న చిన్న వస్తున్నాయి. అంటే ఇంత వర్కులు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఈ గతంలో ఉన్న ఎంపీ ఏం చేసింది అన్నది ఒక్కసారి వీళ్ళు బయటికి గతంలో తవ్వి చూసే తెలుస్తుంది. గతంలో ఉన్నటువంటి ఎంపీ పేరు తెలియదు, ఎంపీ ఎక్కడ తిరిగింది కూడా తెలియదు. మరి ఈరోజు అరుణమ్మక్క 7 నియోజకవర్గాలలో తిరుగుతున్న సోదరులారా, అవిశ్రాంతంగా ఏ కార్యకర్త పిలిస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా ఫంక్షన్లకు అనుకోండి, పనులకు అనుకోండి, తీరిక లేని సమయంలో కూడా అక్క మన నియోజకవర్గం గురించి మాట్లాడి, ముఖ్యంగా అంటే నేను దగ్గరుండి చూస్తున్నా నారాయణపేట కానీ మహబూబ్నగర్ దేవరకద్ర అక్కడ ఉన్నట్టు మిగతా 6 కాన్స్టిట్యున్సీల కంటే కూడా మక్తల్కే నాకు కావాలని చెప్పేసి అక్కతో నేను మాట్లాడుకుంటున్నా. అక్క మా నియోజకవర్గంలో తక్కువ ఉన్నది, మాకు నిధులు కావాలని చెప్పేసి నేను అడుగుతున్నా, ఖచ్చితంగా మీకు ఇస్తానని చెప్తున్నది. ఇంకా రోడ్ల విషయంలో కూడా ఈ కొత్తపల్లి రోడ్డు విషయంలో చాలా మాట్లాడుతున్నాం. అక్క రోడ్డు కావాలని చెప్పిన, జగన్ రాజుపల్లి రోడ్డు గురించి మాట్లాడినాం. తర్వాత రాంపూర్ గేట్ అయితే వీళ్ళు మంజూరు అయిందని చెప్తున్నారు కానీ మరి ఎంతవరకు తెలియదు. జగనపల్లి గురించి చెప్పారు, అదేమో తెలియదు. ఇప్పుడు మేము నాగిరెడ్డిపల్లి నుంచి ఉంద్యాల గురించి మాట్లాడినాం రోడ్డు గురించి. ఇట్లాంటి రోడ్ల విషయంలో మేము తర్వాత రాజుపల్లి వరకు వీళ్ళు స్టార్ట్ అయిన రాజుపల్లి నుంచి మేము జగనపల్లి నుంచి శ్రీపురం వరకు రోడ్డు కూడా అక్కతో నేను ప్రస్తావించిన. అదే కాకుండా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కావాలక్క మాకు అని చెప్తున్నాం. డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, సీసీ రోడ్లు బాగలేవు, కమ్యూనిటీ హాల్స్ కావాలి, ఇంకా వాటర్ ప్లాంట్లు కావాలి, మాకు మీరే అండగా, మీరే ఉన్నారు, మీరే మాకు ఏకైక దిక్కు అని చెప్పేసి అన్నమ్మక్క గారితో మేము చెప్తున్నాం. భాగంగానే మనం కూడా ఇక్కడ ఏదైతే ఉన్నామో సోదరులు కూడా మేము చెప్తున్నాం. సరే, మేము ఎన్నిసార్లు అన్నిసార్లు ప్రతిపక్షం గురించి ఎన్ని మాట్లాడినా మాకు అది ప్రజలు అర్థం చేసుకున్నారు. అది అర్థం చేసుకొని ఇద్దరు ఎమ్మెల్సీలు గెలిచినాం మొన్న, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఒక టీచర్ ఎమ్మెల్సీని మంచి మెజార్టీతోన మూడిట్ల 2 ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. అది చాలు ఇండికేషన్ భారతీయ జనతా పార్టీ యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో. సరే, గతంలో ఉన్నట్టు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ గురించి మేము ఎంత మాట్లాడినా తక్కువనే, కానీ మాట్లాడదలుచుకోలేదు. మీరేం చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని కూడా అంటారు. కాబట్టి మేము చేసిన పనులు ఇవన్నీ ఉన్నాయి. రాబోయే రోజులలో ఆర్ఎన్బి కావచ్చు, పంచాయతీ రాజ్ కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, రైల్వే లైన్ కావచ్చు, వీటన్నింటి మీద మేము కేంద్రీకరించిన దృష్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా నెరవేర్చుకునే విధంగా అరుణమ్మక్క గారు ముందుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే స్థానిక సంస్థలల్లో ముఖ్యంగా వాల్మీకి సోదరులకు కావచ్చు, మిగతా అన్ని వర్గాల వారికి మేము కోరేది ఒక్కటే, స్థానిక సంస్థలల్లో భారతీయ జనతా పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి. మన గెలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కరు గెలిస్తేనే ఈరోజు ఇంత అట్టుడుకుతుంది అరుణమ్మక్క గారు గెలిస్తే. రేపు మండలాల వారీగా, గ్రామాల వారీగా గెలిస్తే ఇంకా ఎక్కువ మొత్తంలో మనకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మీరు ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన నర్వ మండలంలో వాల్మీకి సోదరులు ఉన్నారు. మీరు ఒక్కరికొకరు చెప్పుకోండి, ఈరోజు ఏదైతే అన్నారో ఇంతటితో ఆగదని, ఇంతటితో ఆగదు, ఇది ఆరంభమే. ఈ ఆరంభాన్ని మనం పూర్తి దశకు తీసుకుపోవాలంటే మీ యొక్క సహాయ సహకారాలు భారతీయ జనతా పార్టీకి, అరుణమ్మక్క గారికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా మీరు ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీకు ఎల్లవేళలా మేము కూడా సహాయ సహకారాలు అందించి అభివృద్ధి పథంలో మీకు సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు.